హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈ వీడియోలో కనిపిస్తున్న లక్ష్మీ కాసుల హారం ఇది 1 గ్రామ్ gold అండి. మ్యాట్ ఫినిషింగ్. ఇది మ్యాట్ ఫినిషింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటది. gold కూడా ఇలా ఉండదు. gold సేమ్ gold లాగానే ఉంటది. మనం ఇతరులకు వేరే వాళ్ళకి చెప్తేనే అది gold కాదని తెలుస్తది. ఇంకొక హారం వచ్చేసి లక్ష్మీ హారం అండి ఇది. ఇది ఓన్లీ లక్ష్మీదేవి ఫోటోలతో మొత్తం వచ్చి హెవీగా వచ్చేసింది. బ్రైడల్స్ కానీ ఏదైనా హెవీ ఫంక్షన్స్ కానీ వెళ్ళినప్పుడు చాలా బాగుంటది మనం వేసుకుంటే. ఇంకొకటి వచ్చేసి పెరల్స్తో చేసింది ముత్యాల హారం నెక్ సెట్ అండి. పెరల్స్ వాటితో బీడ్స్, రూబీ స్టోన్స్ లా వచ్చేసింది. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇంకోటి సీజెడ్ బుట్టలు ఇవన్నీ. ఇక నెక్స్ట్ వచ్చేయన్నీ సీజెడ్ బుట్టలే చాలా అందంగా ఉన్నాయండి. ఇంకోటి వచ్చేసి CZ neck set, CZ stones neck set వచ్చింది. White stone and green colour and red colour stones తో వచ్చింది. చాలా బాగుంటది. వీటికి నేను ఏ ఎఫెక్ట్ గానీ ఫిల్టర్ గానీ వేసి పెట్టట్లేదండి. ఒరిజినల్ ఎలా ఉన్నాయో అలాగే చూపిస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఇవన్నీ ఎక్కడివో కాదండి, మా షాప్లోవే, మేము తెచ్చి అమ్మేవే. మేమైతే ఎక్కడి నుంచి తెస్తామో తెలియాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Thank you. Please subscribe my channel.